మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే రైతాంగం ఈ రాష్ట్రంలో ఎరువులు దొరక్క పెట్టుబడి సాయం చేయక ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ చేయకుండా రాష్ట్రంలో ఏదైతే రైతాంగం ఇబ్బంది పడుతుందో రైతాంగానికి మద్దతుగా ఈరోజు అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని ఆమ్ నియోజకవర్గంలో మేము నిర్వహించడం జరిగింది అడుగడుగున పోలీసులు అడ్డుకొని ఎక్కడికక్కడే గృహ నిర్బంధాలు చేసి ఇటు రైతుల్ని కేడర్ని అందరినీ కూడా పోలీసులు నిర్బంధించిన రైతు గొంతు నొక్కాలని చూసిన అనేక మంది వందలాదిగా తరలి వచ్చి ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆంధ్ర నియోజకవర్గంలో రైతులు ఉసురు పోసుకున్నటువంటి ప్రభుత్వం ఏది కూడా బట్ట కట్టదు చంద్రబాబు నాయుడు ముందే రైతు వ్యతిరేకి వ్యవసాయం దండగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు చెప్తున్నాడు ఆయన ఏంటి స సమృద్ధిగా ఎరువులు ఉన్నాయని చెప్పేసి మొన్న అన్నాడు వారం రోజుల క్రితం చూస్తే తర్వాత చూస్తే ఏమంటున్నాడు మీరు ఎక్కువ ఎక్కువ ఎరువులు వాడొద్దు సేంద్రియ ఎరువులకి వెళ్ళండి కానీ ఈ ఎరువులు వాడితే మనకేంటంటే క్యాన్సర్ వచ్చేస్తుందని చెప్తున్నాడు మరి ఎరువులు ఒక యూరియా కట్ట కొంటే ఒక యూరియా బస్తా కొనాలంటే పక్కనే పురుగు మందులు గుళ్ళు తీసుకుంటే తప్పించి యూరియా ఇవ్వమని చెప్పేసి ఈరోజు చెప్తున్నారే మరి గురుగులను పురుగు మందులు వాడితే క్యాన్సర్ రాదా ప్రభుత్వం ఇదేంటంటే ఒక నిరంకుశత్వంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు ఇస్తున్నటువంటి సబ్సిడీలో ఒక యూరియా బస్తా మీద మీరు రైతుల దగ్గర కానీ ఒక యూరియా బస్తా తగ్గిస్తే మీకు ఎనిమిది వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడంతో ఆ డబ్బులను మిగిలించుకోవడం కోసం ఆ సబ్సిడీ అమౌంట్ని తెచ్చుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు రైతుల తాలూకా ఉసురు పోసుకునే పరిస్థితి రోజు నెలకొని ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఒక వేగన్ గాని వచ్చినట్టుంటే వెంటనే టీడీపీ నాయకులు వెళ్ళి రాబందుల్లా పడిపోయి యూరియా బస్తాలను తండకెళ్ళిపోయి వాళ్ళ గొడవల్లోనే వాళ్ళ ఇళ్లల్లో స్టోర్ చేసుకొని నీచమైన రాజకీయాలు చేస్తూ మాకెవరైనా వచ్చి మా ఇంటికి వచ్చి ఓటేస్తామని హామీ ఇస్తేనే మేము యూరియా బస్తాం ఇస్తాం అనే ఒక దుర్మార్గమైన పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది సో వీటన్నిటికీ ఏదైతే పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పేసి రెండు రెండు సీజన్లకు కలిపి నలభై వేల రూపాయలు కాకుండా ఐదు వేల రూపాయలు ఇచ్చారో దానికి నిరసనగా క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా చేయిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉచిత క్రాస్ ఇన్సూరెన్స్ చేయించి ఒక పురుగు పురుగుపోటులతోనో లేకపోతే వరదలతోనో లేకపోతే